కోరుతా ఉన్నా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి డివిజన్ నాయకులు దత్తగిరి గారికి అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులుగా పాల్గొన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా నాయకులు కాపి బసాపురం గోపాల్ గారికి అదేవిధంగా ఏఐటిసి పంటల అధ్యక్షులు కాపి దినేష్ గారికి డివిజన్ నాయకులు దత్తగిరి గారికి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శంకర్ నగర్ కాలనీ వాసులందరూ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఉద్యమం జరుపుతా ఉన్నాం ఈ రోజు మన పార్టీ పిలిపినేరకు శంకర్ నగర్ లో ఒక్కో రోజు రెండు రోజులు మాత్రమే ఇల్లే కలిగి ఇందు స్థలాల కోసం అర్జలు స్వీకరిస్తా ఉన్నాం నిజంగా స్వీకరిస్తా ఉన్నారు ఎందుకు గత ప్రభుత్వంలో కూడా ఇల్లు ఇచ్చింది ఎన్ని సెంట్లు ఇచ్చారమ్మాకేడి ఎల్ఐజీ ఎంఐజీ కాదు లేకపోతే ఆయన ఇచ్చిన స్థలము బాత్రూమ్ లో కట్టుకున్నారు లెట్రూమ్ లో కట్టుకున్నారు మరి మన పేదవాళ్ళకి ఎంత చులకలుగా చూశారంటే ఒక్క సెంటు స్థలం ఇచ్చి ఆ ఒక్క సెంటు స్థలం కూడా ఎక్కడ ఉందబ్బా అంటే తీసుకొని పోయి దానాపురం దగ్గర మనిషి నిలబడితే మంచి ఎత్తున ఇల్లు ఉంటాయి ఒక మనిషి నిలబడితే గమనించమా తల్లి ఒక మనిషి నిలబడితే మనిషి ఎత్తు ఇల్లు ఆ నీళ్ళు ఉండే స్థలంలోన మనకి ఇల్లు ఇచ్చి కట్టన్నది అంటుకోండి సాగున్నది ఏంటంటే మన మధ్యప్రగతి కుటుంబాలని ఇంత చులకనగా చూసినటువంటి వైసీపీ ప్రభుత్వానికి గడ్డుకాలం కాలం ఎత్త వచ్చిందంటే రాష్ట్రం మొత్తం మీద పదకొండు సీట్లకు వచ్చేటంట దౌర్భాగ్యం తీసుకొచ్చుకున్నటువంటి వైసీపీ ప్రభుత్వం మేము అడుగుతా ఉన్నాం వైసీపీ ప్రభుత్వం ఎన్ను కోసం కుప్పమూరిపోయిందంటే పేద ప్రజలను విస్మరించింది ఒకసారి స్థలం అయినా కూడా తలవాయి దగ్గరలోనూ లేకపోతే మన భాస్కరం దగ్గరలోనూ ఇచ్చింటే ఒక ఒకసారి స్థలంలోనైనా మనకేం నక్క అవసరం లేదు కానీ చిన్న పూలు కూడా చేసుకుని జీవించేవాళ్ళం దాన్ని తీసుకొని పోయి గంగా నదిలో ఇచ్చి లేకపోతే అక్కడ సేవల నగర్ నుంచి అక్కడ ఇచ్చి మనమల్ని చిన్న చూపిస్తుందని ఆ ప్రభుత్వానికి గత పట్టింది కాబట్టే ఇప్పుడు పాలిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి జనసేన కావచ్చు బీజేపీ కావచ్చు తెలుగుదేశం కావచ్చు మీరు ఎన్నికలకి వచ్చే ముందర మీరు ఒకే ఒక వాగ్దానం చేశారు మాకి ఓట్లేసి గెలిపిస్తే ప్రతి ఒక్క లబ్ధిదారునికి రెండు సెలవు ఇస్తాం అది ఎక్కడ పట్టణానికి సులభమైన ప్రాంతం కూడా కాదు పట్టణం చుట్టుముట్టు ప్రక్కల్లోనే అదేవిధంగా గత ప్రభుత్వం ఇల్లు నిర్మించుకోవడానికి లక్ష ఇరవై వేల రూపాయలు కనీసం పునాది రేపు కూడా కాదు కాబట్టి మీరు నాలుగు లక్షల స్థానాన్ని హామీలు ఇచ్చారు మీ హామీలను పేద ప్రజలు గుర్తు పెట్టుకున్నారు ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం కొంచెం ఉన్నట్లుంది ఈ ప్రభుత్వానికి ఓటేస్తాం పట్టించుకోవడం లేదు కార్పొరేటర్ శక్తులకు అనుకూలంగాకున్నట్లు మా శంకర్ నగర్ కాలనీ వాసులకు కానీ కలవైనారు అని పట్టణంలో అన్ని వార్డులలో ధర్నా జరుగుతూ ఉంది ప్రతి ఒక్కరికి రెండు సెంట్లు అదే విధంగా ఇళ్లు నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎం ఆధ్వర్యంలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాల ముందు ధర్నా జరుగుతుంది కాబట్టి ఈ రోజు ఒక్క శంకర్ నగర్ లోనే దగ్గర దగ్గర వందల మంది అంకెలు ఇచ్చింద్రు వందల మంది సచివాలయం దగ్గర నిరక్షణ సచివాలయం చూస్తా ఉంటే ఒక సైడ్ తాగుబోతులు ముందా కొడుగులు తాగి కర్ణాటక దంపాలు వాడేసిండ్రు సీసార్ వాడేసిండ్రు ఇది సచివాలయమా లేకపోతే మంది దొండేళ్ళు మేము సచివాలయం అధికారుల ఉంటా ఉన్నాం అధికంగా ఇదే అంజుని గారికి ఏ మాత్రం తెలివి ఉంటే కొంభ ముందర ఈ విధంగా వేసుకొని ఉండేవాడ ఏ గండ్ పోయేదే ముందు ఒక మున్సిపల్ అధికారులు ముగ్గురు పిలిపించి చుట్టుముట్టినటువంటి పిచ్చుమొక్కలు పెరికించి ఇది చేసుకోలేదు కానీ పేద ప్రజలు కనీసం ఇంటి ముందర నాలుగు బండలు పాతుకొని ఉంటే ఆ బండలు పెరిగిచ్చుకున్నంత జ్ఞానము ఈ సచివాలయం ముందు చేసుకోవడానికి మీకు లెక్కలేదా మేము అడుగుతా ఉన్నాం పేదవాళ్ళు ఒక సెంటు ఆక్రమించుకుంటే తప్పు నాలుగు మందులు వేసుకుంటే తప్పు పేదవాడు ఒక రెండు సెంటు అడిగితే పారిపై మున్సిపల్ ఆఫీసర్ ఏమి మేము అడుగుతా ఉన్నాం ఇటు సచివాలయం ముందు ఏ మాత్రం చిత్తా చదు లేకుండా తాగబోతున్న అందుకంటే వేసి సచివాలయాన్ని శుభ్రంగా చేసుకుంటే అప్లికేషన్ రాయడమే ఉంటే జగనన్న కాలనీ వచ్చిన వాళ్ళకి ఒక సెంటు సలం ఇచ్చినారు ఇంతకు ముందు గత ప్రభుత్వంలో అది కాకుండా చంద్రబాబు హామీల్లో భాగంగానే మేము అధికారంలోకి వస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే రెండు సెంటు సలమన్నారు మీరు ఇచ్చిన హామీల్లోనే రెండు సెట్ల స్థలము లే నిరుపేదలకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ అలాగే పూర్తిగా లేనోళ్ళకి కూడా రెండు సెంట్లు స్థలం ఇవ్వాలని అలాగే సొంత ప్లేస్ ఉన్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు రుణాలు మంజూరు చేసి సొంత ఇల్లు నిర్మించుకునేలా ఏర్పాటు చేయాలని మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఇంతవరకు ఏది కూడా అమలు కాలేదు ఈ అమలు చేయాల్సిందిగా కోరుకుంటూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ డిమాండ్ చేస్తున్నాం మీరిచ్చిన హామీలే ఇంత కోరికలే కోరడం లేదు మీరు ఇచ్చి చెప్పిన హామీలే అమలు చేయాలని ఇంటి స్థలాలైతేనేమి ఇంటి అయితేనేమి ఇవ్వాలని మీరు సుపరిశిక్ష పథకాలు అమలు చేయకపోతే ప్రజాదోళ్ళ కార్యక్రమాలు ఉధృతం చేసి మీరు రాబోయే రోజుల్లో మీరు కూడా ఇంటి దారి పట్టేలా ప్రజల ఉద్యమాలు మీకు ఎదురుబోతారా ఇంత వరకైనా అమ్మఒడి కాని ఏది విద్య దివ్యా కానీ ఏది కూడా అమలు చేయలేదు సూపర్ సిక్స్ లో ఇప్పటి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి అమ్మఒడి పథకాన్ని అయితేనేమి ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లులు స్థలాలు అయితేనేమి పూర్తిగా ఇచ్చి మీ పథకాలు విజయవంతం చేస్తేనే మీరు అధికారంలో కూటమి అధికారం ఉంటే లేకపోతే మరి ఇంటి ఇంటి బాట పట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని భారత కమ్యూనిస్టు పార్టీగా డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మనం ఇచ్చిన అప్లికేషన్ ఇద్దామని